ఆయన ఎదగటమే కాకుండా ఎంతో మంది జీవితాల్లో వెలుగు నింపిన మనిషి ఆయన. నా వరకు చూసుకుంటే నాకు సినీ జీవితాన్ని ఇచ్చిన మనిషి, గొప్ప వ్యక్తి. ఆయన లేకపోవటం, ఆయన ఈ వార్త వినాల్సి రావటం చాలా బాధాకరం. నిజంగా చాలా గొప్ప లాస్ ఇది. ఆయన కుటుంబ సభ్యులకి అందరికీ కూడా నా సంతాపం తెలియజేస్తున్నాను. అలాగే ఆయన పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను.
డైరెక్టర్ Srinu Vaitla ఇప్పుడే రామోజీరావుకు నివాళులర్పించిన తరువాత ఆయనతో ఉన్న బంధాన్ని గుర్తు చేసుకున్నారు. సో తన సినీ ప్రస్థానం మొదలైందే ఆయనతో, ఆయన వల్లే నేను ఈ సినీ రంగంలో నిలదొక్కుంటున్నాను అంటూ Srinu Vaitla చెప్పిన విషయాన్ని కూడా మనం చూసాం.